అందరికీ హాయ్ అండి. దివిలి వచ్చేసాము మన కాకినాడ నుండి. నిన్న పెట్టాను కదండి, ఇంకా సెకండ్ పార్ట్ మాట అండి ఇది. అంటే ఒకే రోజు పెట్టినా ఎక్కువ లెంత్ అయిపోతుందని పెట్టలేదు, ఇంకా మిగతాది ఈరోజు పెడుతున్నా. దివిలికి వచ్చేసాక చూసారా, దారిలో కూడా గుడి దగ్గరే మాట అండి. మంచి ఎండ ఒకటి ఎక్కువగా ఉంది కదా అని ఇంకా ఒక పక్క మజ్జిగ ఇస్తున్నారు, ఒక పక్క వాటర్ కూడా అదే మంచినీళ్ళు కూడా ఇస్తున్నారు. ఇంకా తాగాలనుకున్న వాళ్ళు తాగుతున్నారు. ఇలాగ జనం మాత్రం అసలు ఖాళీ లేదు, నడుచుకుంటా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది అయితే పిల్లలు పెద్దవాళ్ళు కానీ పిఠాపురం నుంచి కూడా నడిచి వస్తున్నారంటే అండి. మాకు ఆశ్చర్యం వేసింది, అంత దూరం నుంచి నడుచుకుని పిల్లలు, పెద్దవాళ్ళు అంటే ఏదో అనుకోవచ్చు, పిల్లలు కూడా నడుచుకుంటూ వచ్చారంటే, అంటే ఇప్పుడు స్కూల్ ఎగ్జామ్స్ అవి రాస్తారు కదా, వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారు కదండి. ఇంకా ఎందుకంటే ఇక్కడ ఇలా ఉంటుంది, బయట చూడడానికి ఇలా ఉంటుంది కానీ లోపల మాత్రం బాగుంటుంది అండి. లోపల కూడా కాకపోతే లోపల తీయనివ్వరు కాబట్టి తీయలేదు. ఇంకా స్టార్టింగ్ మనం వినాయకుడిని కదా ఫస్ట్ స్టార్టింగ్ అనుకొని దండం పెట్టుకొని వెళ్తాము. ఇక్కడ వినాయకుడిని కూడా దండం పెట్టుకొని పటికి బెల్లం ఇవ్వడానికని వచ్చామట అండి. పదిహేను కేజీలు పటికి బెల్లం. అప్పుడు వన్ ఇయర్ అయింది తను అనుకొని, అప్పటి నుంచి అవ్వలేదు. ఇంకా తను ఎలాగన్నా ఇంకా ఈ ఇయర్ ఎప్పుడన్నా ఇవ్వాలి కదా అని ఇంకా పటికి బెల్లం ఇవ్వడం కోసమని ఇంకా మేము ఇలా వచ్చేసాము. ఇంక పటికి బెల్లం కూడా లోపల స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి ఇచ్చేసి ఇంకా లోపలికి ఇలా దర్శనం మాట చేసుకుంటున్నాం. అక్కడ చూసారా ఆ పంతులు గారికి ఇంకా లోపల చూపించేసి వెంకటేశ్వర స్వామి వారికి ఇంకా అక్కడి నుంచి ఇక్కడ ఆ పంతులు గారికి ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఇది కూడా నేను ఇలా వీడియో తీస్తున్నాను, మీకు కూడా చూపిద్దాం కదా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్తారు కదండి. అందులో దివిలి చాలా ఫేమస్ అండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఆల్రెడీ ఇక్కడ మనకు ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మాత్రం వెళ్ళి దర్శనం చేసుకోండి, చాలా మంచిది కూడాను. ఇంకా మేము దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చాం కదండి. బయటకు వచ్చేసాం. ఇక్కడ ఇవన్నీ ఒకసారి చూపిద్దాం కదా అని, అంటే వెళ్ళిపోదాం కదా అనుకొని బయలుదేరాము. తీరా ఇంకోటి ఇక్కడ చూసారా ఫోటోలు అన్నీ ఉన్నాయి. నాకు ఇటువంటి చిన్న బొమ్మలు కొనాలంటే చాలా ఇష్టం. ఇక్కడ మన ఇంటి పైన పెట్టడం కోసమని తను ఆంజనేయ స్వామి వారిది క్లాత్ తీసుకుంటారని ఆగారు. ఇలాగ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అక్కడ చెప్పారన్నమాట, భోజనాన్ని భోజనం చేసి వెళ్ళండి అని అంటే సరే అని మళ్ళీ వెనక్కి వెళ్ళాం. వెళ్ళి ఇంకా భోజనానికి వస్తున్నాం. ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు చూసారా. ప్రసాదాలు కూడా మేము తీసుకున్నాము. అంటే లక్ష్మికి కుమార కుమార్ అదండి లక్ష్మికి లక్ష్మి గారికి ఇంకా వాళ్ళకి ఇవ్వడం కోసమని ప్రసాదం తీసుకున్నాం. ఇక్కడ పైన చూసారా పిల్లలు, వాళ్ళు ఎంత చెప్పినా కిందకి దిగట్లేదు, ఒక్కొక్కరు దిగుతున్నారు అరుస్తుంటే. ఇక్కడ పిల్లలు మాత్రం చూడండి, చిన్న పిల్లలు కవ కవల పిల్లలా ఉన్నారు కదండి, ఒకటే డ్రెస్ వేసుకొని. ఈ పాప మాత్రం చాలా అల్లరి చేస్తుంది అండి, భలే ముద్దుగా చూస్తుంది అలాగా. చూసారా ఎలా చూస్తుందండి, మాట్లాడుతుందో కూడాను. చిన్నపిల్ల అయినా సరే చాలా యాక్టివ్గా ఉంది ఈ పిల్ల మాత్రం. ఇంకా నెక్స్ట్ ఇంకా పాపం చూసారా, తనైతే ఏం మాట్లాడట్లేదు కానీ సైలెంట్గా చూస్తుంది. కానీ తనైతే మాత్రం అల్లరి బాగా చేస్తుంది.
ఈ పాప చూసారు భలే చూస్తుందండి. చక్క కళ్ళ నిండా కాటికి పెట్టుకొని వెంకటస్వామి వారి వెంకటేశ్వర స్వామి వారి బొట్టు పెట్టుకొని ఎలా చూస్తుంది అనుకుంటున్నారు. మాకు మాత్రం భలే ముద్దొచ్చింది. ఇంకా అలా చూస్తే చూసారు అస్సలు ఖాళీ లేదు. చెప్పాను కదండి షార్ట్ వీడియోలో కూడా చాలా జనం వస్తున్నారండి అని. ఇక్కడ భోజనం చేసే ఏరియా మాట అండి ఇక్కడ. ఇదనే కదండి, ఇంకొక పక్క కూడా అలాగే ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. ఇంకా కూర్చుని ఇక్కడ కూర్చొని తినేవాళ్ళు ఇక్కడ తింటున్నారు, ఇంకో చోట కూర్చొని తినేవాళ్ళు ఇంకో చోట. ఇదంతా ఒక లైన్ మాట అండి భోజనాలకి. త్రీ మొత్తం ఫోర్ లైన్స్ ఉన్నట్టున్నాయి. ఇంకా చాలా ఫుల్ అయిపోయి ఉందండి, అస్సలు ఖాళీ లేదు. అక్కడ లోపల చూస్తే దర్శనానికి వెళ్ళే వాళ్ళు అంత జనం ఉన్నారు. అందులో శనివారం ఒకటే కదండి, ఇంకా చాలా రష్గా ఉంది. మామూలు రోజులో ఉంటుంది, శనివారం కాబట్టి ఇంకా రష్గా ఉంది. ఇంకా ఇక్కడ టెంట్లో వేసి చాలా ఉంది చూసారా. ఇక్కడ ఇంకా లైన్లో నిలబడ్డాం కదా. ఇక్కడికి మేము రావడం కూడా చాలాసార్లు వచ్చాం టెంపుల్కి. వన్ ఇయర్ అదే ఇయర్కి టూ టైమ్స్ వస్తాం, సంవత్సరానికి రెండు సార్లు వస్తాం. కాకపోతే ఎప్పుడు భోజనాలు చేయలేదండి. ఇక్కడ మామిడి చెట్టు చూసారా, హైబ్రిడ్ చెట్టులా ఉంది. చిన్న చెట్టుకే కాయలు వచ్చేసినాయి కూడా. నేను ఇటువంటి మొక్క ఒకటి కొని వేసుకోవాలి అండి, పైన పెడతాను కొని. హైబ్రిడ్ కొన మొక్క కొనాలని చాన్నాళ్ళ నుంచి ఉంది, చూసాక ఇంకా కొనాలనిపించింది, కొంటానండి. ఇక్కడ మందార మొక్కలు పువ్వులు ఉన్నాయి చూసారా. ఇంకా భోజనాలు చేసిన వాళ్ళు ఇక్కడ ఇలాగా చేసేసి ఇంక ఈ పక్క నుంచి వెళ్తున్నారన్నమాట. మేము సంవత్సరానికి రెండు సార్లు వస్తామండి, కానీ ఎప్పుడు భోజనం చేయలేదు. కానీ స్టా ఇదే మొదటిసారి అండి మేము అక్కడ భోజనం చేయటం కూడాను. ఇంక భోజనం చేసేసి ఇంక లైన్లో పులిహోర పెట్టారు, ప్రసాదం, రైస్, సాంబార్, పప్పు, మామిడికాయ, ఇంకా కొంచెం వడియాలు, ఇలా వే మా వంకాయ బంగాళదుంప కర్రీ ఇలా చాలా వేసి పెట్టారు. ఇంకా అన్నీ తినేసి, నేను వంకాయ తిన్నా కాబట్టి తినలేదనుకోండి. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి బయలుదేరాము. ఇంకా వెళ్ళే దారిలో చూసారు గాజులు అవి. ఇంకా ఇదో టెంపుల్ అండి. ఈ టెంపుల్ కాడి నుంచి బయటికి రావాలన్నమాట, అందుకోసమని ఇంకా ఈ టెంపుల్ లోపల నుంచి ఇలా వస్తుంటే ఎక్కడ కూడా జనం ఉన్నారు చూసారా. ఇంకా ఎక్కడ పడితే అక్కడే అండి, ఇంక చాలా అస్సలు ఖాళీ అంటూ లేదు. అందుకే చెప్తున్నాను, ఎవరన్నా వెళ్ళి చూడాలనుకుంటే కంపల్సరీ వెళ్ళి చూడాల్సిన టెంపుల్ మాట అండి. ఇక్కడ కృష్ణాలయం అనుకుంటే అండి, ఇక్కడ కృష్ణుడు కూడా ఉన్నాడండి. అంగండి బ్లూ కలర్లో కృష్ణుడు. ఇంక ఇక్కడ కృష్ణయ్య కూడాను దండం పెట్టేసుకొని బయలుదేరాను. అదే బయలుదేరి బయలుదేరుతున్నాము. ఇక్కడ బయట కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు చూసారా. ఇంకా అన్ని చోట్ల ఇలాగే అమ్ముతూ ఉంటున్నారు. ఇంకా అన్ని ఇంకా శనివారం ఇలాగే ఉంటుంది అనుకుంటే అండి. కాకపోతే చూసాం మనకి వెంకటేశ్వర స్వామి వారు ఎలాగంటే దివిల్లోని ఏ సైజు వాళ్ళకి ఆ సైజులోనే కనిపిస్తారేంటండి. చిన్నపిల్లలకి అనుకోండి చిన్నపిల్లలాగా, పెద్దవాళ్ళకి పెద్ద తనంత హైట్. చామంతి పువ్వులు కూడా ఉన్నాయి చూసారా, అవి కూడా అన్నీ అమ్ముతున్నారు. పువ్వులు, కొబ్బరికాయలు, బొమ్మలు, ఇంకా గాజులు ఒకటానికి కదండి ఫోటోలు, ఇంకా ఏమన్నా కావాలని ఇంట్లోకి అన్నీ అమ్ముతున్నారు కూడా. కానీ చాలా బా ఇక్కడ చాలా ఇదిగా ఉందన్నమాట. ఏంటంటే చాలా బాగుంది కూడాను. ఇంకా ఇక్కడ నుంచి మేము మళ్ళీ అలాగా వచ్చేసాము. ఇక్కడ వెల్లుల్లిపాయలు బండ ఉంటే సర్లే వెల్లుల్లిపాయలు కొందాం కదా అని కిలో వంద రూపాయలు చెప్పారు. సర్లే ఒక అరకిలో తీసుకున్నాము. ఇక్కడ గుర్తొచ్చింది మాట అండి తనకి, ఎవరు తను అదే పటికి బెల్లం కొన్నా కొన్నాం కదండి, ఆ షాపు ఓనరు వెంకటేశ్వర స్వామి వారికి డబ్బులు వేయమని కవర్లో పెట్టి ఇచ్చారు. కానీ నేను చెప్పాను, తను మర్చిపోయారు. ఎదురుకుంటే మొక్కలు ఉన్నాయి చూసారా, మొక్కలు చూడగానే నాకు కావాలనిపిస్తుంది మొక్కలు, అవి మర్చిపోయారండి. అవి వేయటానికని మళ్ళీ వెళ్ళారు. వెళ్ళి దర్శనం చేసుకొని రెండోసారి తను వచ్చారు. నేను అక్కడ ఉండి మొక్కలు అన్నీ వీడియో తీసాను అనమాట. ఇంకా అందరూ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు చూసారా. అందులో నాకు మొక్కలు కనిపిస్తే చాలండి కొనాలనిపించింది. మళ్ళీ అంటే తీసుకోవాలనుకున్నానండి, కాకపోతే తిను అరుస్తారేమో అన్న ఉద్దేశంతోనే నేను ఇంకా తీసుకోలేదు. సర్లే తర్వాత ఎలాగ రేపు వెళ్తూ ఉంటాం కదా, అక్కడ నచ్చిన మొక్కలు తీసుకోవచ్చు అన్న నమ్మకంతోనే, ఆయన అక్కడ మొక్కలే మాకు బతుకుతాయండి అదే నమ్మకంతో నేను తీసుకోలేదు. ఇక్కడ ఇక్కడ చూసారా, ఇంకా అలా వచ్చే దారిలోనే ఇటుక బట్టీలు అంటారు కదా, కానీ చాలా కష్టమండి, మంచి ఎండలో చేస్తారు పాపం. కానీ మనం మాత్రం బేరం ఆడతాం, ఆ తక్కువకి ఇస్తారా అన్నట్టు. కానీ ఆ కష్టం చాలా కష్టమండి, అవి చేసి అంత ఎండలో తిరిగి అటు ఇటు కష్టపడి చెయ్యాలంటే నాకు చూడగానే బాధ అనిపించింది. అంత కష్టపడి వాళ్ళు చేస్తారు, మనమేమో తక్కువకి అడుగుతాం కదా అనిపించింది. అంటే వాళ్ళకుండే వాళ్ళకు ఉంటాయి అనుకోండి. నేను మళ్ళీ అక్కడి నుంచి అలా వస్తే ఇక్కడ చెరువు ఉంది చూసారా, చెరువు చూడగానే వీడియో తీయాలనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా తీసాను. ఇంకా వెళ్ళే దారిలో కూరగాయలు, ఫ్రూట్స్ అవన్నీ అమ్ముతారు కదండి అవి. ఈ చెరుకు తోట అండి. ఇంకా వెళ్ళేదారి చెరుకు తోటలు, అరటి తోట తోటలు, ఇంకా చేలు, అదండి పంట చేను, పొలాలు అంటాం కదండి, ఆ పొలాలండి. ఇదిగోండి పచ్చగా కనిపిస్తే భలే ఉంటుందండి. నాకు ఇష్టమండి చూడాలన్నా సరే, కానీ ఒకసారి వీడియో తీయండి, నేను అక్కడికి వెళ్ళి నిలబడతానంటే తీరండి, తను బా టైం వేస్ట్ అయిపోద్ది అనుకుంటారన్నమాట. కానీ ఎలాగైనా ఒక్కసారి ఆ మొక్క అదేంటి చేలల్లోకి వెళ్ళి వీడియో తీసుకోవాలని ఉంది, ఒకసారి ట్రై చేస్తానండి. ఎలాగన్నా సరే తను అడిగన్నా వెళ్ళాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది శ్రీరామనవమి కదండి, ఆ వెళ్ళే దారిలో ఏమన్నా తీ తీయించుకునేలాగా ట్రై చెయ్యాలి. ఇంక ఇక్కడ గుడి, అన్ని టెంపుల్స్ అండి వరుసెట్టి, ఇంకా చాలా టెంపుల్స్ వస్తున్నాయండి. ఇంకా నేను మాత్రం కొన్ని తీయలేదు, తీరా నేను తీద్దాం అనుకునేసరికి అవి వెళ్ళిపోయాయి. అంటే తను చాలా స్పీడ్గా పోనిస్తున్నారు కదా, అందుకు తీయటానికి అవ్వలేదు. నేను తీద్దాం అనుకున్నా కూడా మిస్ అయిపోయానండి. ఇంకా నేను ఎప్పటి నుంచో వచ్చిన ప్రతిసారి అనుకుంటాను వెళ్ళేదారిలోని వచ్చేటప్పుడు ఒక్క చోట ఉంటాయండి విగ్రహాలు, చాలా బాగుంటాయి, అవి తీయాలనుకుంటానండి. అట్లా పక్కన నిలబడి నేను తీద్దాం దిగుదాం అనుకుంటాను, కరెక్ట్గా ఆయన దాటేస్తారన్నమాట అండి. కావాలని దాటేస్తారేమో తెలియదు, కానీ ఆ స్పీడ్గా వెళ్ళడం మళ్ళీ ఇంకా వెనక్కి తీసుకురారు. ఇంకా సరే అనుకొని ఇంకా అలా వెళ్ళిపోవడమే, సైలెంట్ అయిపోయి. ఇంకా మన కాకినాడ వచ్చేసాము, దివిలి నుంచి కాకినాడ వచ్చేసాము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఎక్కడికి వెళ్ళినా ఆంజనేయ స్వామి వారు మాత్రం కనబడుతున్నారు. ఇది వినాయకుడే అండి. మరి మేము షాప్ దగ్గర ఆగామట డ్రింక్ తీసుకుందామని పక్కనే. ఇంకా పక్కనే అనుకోకుండా టెంపుల్ కూడా కనబడ్డది, చిన్నది వినాయకుడిది. ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అయ్యాము, ఇంటికి వచ్చేసాం. స్వీట్ ఏం చేస్తుందో చూడండి, ఇప్పుడు దాకా అరిచింది కదా రాక్షసి.
అరిచంగండి వచ్చి పడుకొని ఉంది. మేము ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి ఇలా పడుకొని ఉంది. దానికి కాలు బాగోలేదండి, హెల్త్ బాగాలేదన్నాను కదా, అలా పడుకొని ఉంది, కట్టేసాం. ఇంక వచ్చి రాగానే ఎండ ఒకటి కదండి, డ్రింక్ తాగేసాం. అరకిలో వెల్లుల్లిపాయలు తీసుకున్నాం అన్నాం కదా. ఇంకా లడ్డు అక్కడ తీసుకున్న ప్రసాదం, మేము పట్టుకెళ్ళిన ప్రసాదం మళ్ళీ మాకు అదిగోండి అది ఇచ్చారు, కొంచెమే ఇచ్చారు. పదిహేను కిలోలు పట్టుకెళ్ళేస్తే కొంచెం ఇచ్చారు చూసారా. నేను ఇంకా సగం ఇచ్చేస్తారేమో అనుకున్నాను, కానీ ఇవ్వలేదండి. స్వీటీ పడుకుంది. నేను అక్కడికి అడిగాను, అదేంటి అంతా తీసుకుంటారా అంటే అవును కొంచెం ఇస్తారా అన్నారు. నాకు తెలియదు మాట, అందుకోసమని నేనైతే ఏమనుకున్నంటే అనుకున్నానంటే పదిహేను కేజీలు ఇచ్చాం కదా, అందులో కొంచెం తీసుకొని మిగతాది మనకి ఇంటి దగ్గర పంచిపెట్టుకోమని ఇస్తారేమో అనుకున్నాను. కానీ అలా అవ్వలేదండి, మనకే కొంచెం ఇచ్చారండి. కనీసం అది అరకిలోనో కిలోనో ఉంటుందేమో అంతే ఇచ్చారు. మిగిలింది ఇంక స్వామి వారికి తీసేసుకున్నారన్నమాట. అక్కడ ప్రసాదాలే ఇస్తారంట కదండి. ఇంక ఈవినింగే కదండి మేము వచ్చేసరికి అయింది. ఇంక మొక్కలకి వాటర్ వేస్తున్నాను, కొలే వస్తాయి వాటర్ కూడా అయిపోయింది. ఇంక మొక్కలకి వేసేసి ఇంకా మళ్ళీ కిందన కూడా పని ఉన్నదండి, ఇంకా అవి కూడా చేయాలి. కనకాంబరాలు ఇప్పుడు కొంచెం కొంచెం ఉన్నాయి, ఆ పిల్లర్స్ ఒకసారి పడగొట్టి మళ్ళీ వేయించాలి, అదే పగిలిన కూడా చేయించాలి. ఇంకా మొక్కలకి వాటర్ కూడా వేసేస్తున్నాను. కొబ్బరి మొక్కలే అండి, మార్నింగ్ నిన్న పెట్టిన మొక్కలు అవి. అందులో ఇప్పుడు ఎండకి బాగానే ఎండుతున్నాయిలేండి. ఇంకా ఈ పువ్వులు చూసారా, పింక్ పింక్ కలర్ పువ్వులు కూడా బాగానే పూస్తున్నాయి. ఇంకా అవి కూడా చూసుకొని ఒకసారి ఇంకా మార్నింగ్ కానీ కొయ్య కొద్దాంలే అన్నట్టుగా ఉంచేసాను, ఇంక కొయ్యలేదులేండి. ఇంకా ఇది విత్తనం తెలుసా, అదేంటి కాయలా ఉంది కదండి. నేను అనుకోవడం మొగల చెట్టుకి కాసిన కాయ మాట అండి, అది చెట్టు వస్తుంది అనుకుంటా, నాకు తెలియదండి, ఫస్ట్ టైం చూసాను. వాళ్ళకి ఎవరికి తెలియదు అనుకుంటా అండి. నేను కామెంట్ కూడా పెట్టమన్నాను, అది కాయ ఏమవుతుంది చెట్టు వస్తుందా అని, నాకు తెలియక. కానీ వాళ్ళకు కూడా తెలిసి ఉండదు, అందుకే వాళ్ళు కూడా ఎవరు ఏమీ పెట్టలేదు. ఇంకా ఎదురుగుంటే ఇక్కడ బిల్డింగ్ కడుతున్నారు చూసారు, ఇప్పుడు కొంచెం ఖాళీ స్థలం ఉన్నా సరే కట్టేస్తున్నారు కూడాను. ఇంకా అలాగా ఇప్పుడు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి, ఇల్లు హ్యాపీగా ఉండడానికి, ఉన్నా తిన్నా తినకపోయినా ఇల్లు అన్నది ఉండాలి కదండి. ఇంకా అలాగా ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది కాబట్టి ఆ ఎదురుగుంట వాళ్ళని కూడా కడుతున్నారు. మేము అలాగా నచ్చినట్టు కట్టుకుందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నారు, మీకు డైలీ చూపిస్తాను కదండి వాకింగ్కి వెళ్ళే వాళ్ళని. ఇంకా అలాగే మాట్లాడుకుంటా చక్కగా లక్ష్మి అలా ఇద్దరేసి వెళ్తే నేను నాకు మాత్రం కంపల్సరీ లక్ష్మి గారు గుర్తొస్తారండి. ఎందుకంటే మేమిద్దరం వాకింగ్కి అలాగే వెళ్ళేవాళ్ళం, అక్కడ డైరీ ఫారంలోని కల్పన సెంటర్ వరకు నడిచి వెళ్ళేవాళ్ళం, నడిచి వచ్చేవాళ్ళం కూడాను. చూస్తే ఒక ఇప్పుడు బాధ అనిపిస్తుంది, ఇప్పుడు దూరంగా ఉన్నాం కదండి, ఇంకా అవ్వటం లేదు. ఇంకా అప్పుడు గుర్తు తెచ్చుకొని హ్యాపీగా ఉండడం తప్ప చేసేది ఏమీ ఉండదు కూడా. ఇంకా మొక్కకి చూసారు పువ్వులు అవి ఉన్నాయి, చూడగానే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. చెట్టుకి పువ్వులు, అది కూడా మన చెట్టు పువ్వులు కోసి దేవుడికి సమర్పిస్తే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా కిందకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఏంటి బియ్యం అదే గ్యాస్ బండ పక్కన పెట్టాను కదా, ప్లేస్ సరిపోవట్లేదండి, అందుకనే నీ పక్కన డోర్ పక్కన పెట్టేసాను.
ఆ డోర్ దగ్గర పెట్టేసి ఇక్కడ లోపల మాత్రం తుడిచేస్తున్నానండి. ఒకసారి మొత్తం కడగాలి, ఎందుకంటే ఎలకలు అయితే మొన్నటి వరకు తిరిగినాయి కదండి, పాడు చేసినాయి, అక్కడ చిరాకు చేసేసినాయి. సరే ముందు తుడిచేసి తర్వాత కడుగుదాం కదా అనుకొని ఇంకా నేను ఇలా తుడిచేస్తున్నాను. ఇంకా ఇంతేనండి, ఇంట్లో మన ఆడవాళ్ళు ఉన్నామంటే ఏదో ఒకటి పని కనిపిస్తూనే ఉంటుంది. మగవాళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళు ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తున్నారు అని అనుకుంటారు తప్ప ఇంట్లో చేసే పని మాత్రం కనిపించదు. కానీ మనం వాళ్ళు చేసే పని కన్నా ఎక్కువే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నామంటే ఏదో ఒకటి చక్కబెట్టుకోవడం, చేసుకోవడం ఇలా సరిపోద్దండి టైం అంతాను. ఆ నైట్ ఎప్పుడుకో పడుకుంటాం అన్నీ చక్కబెట్టుకొని, మళ్ళీ మార్నింగ్ లేవడం, ఇంకింతే రొటీన్ లైఫ్. కానీ వాళ్ళకి అది అర్థం అవ్వదండి. ఎవరు కొంతమంది, అందరినీ కాదండి, కొంతమందికి అర్థం అవుతుంది, కొంతమందికి అర్థం అవ్వదు. అర్థం అవ్వలేని వాళ్ళు ఏమంటారు, పని ఏమి ఉంటుందిలే ఆ మాత్రం చేసుకోలేరా అని అంటారు. నిజమే, చేసుకోవాలి కాదని అన్ను, కాకపోతే అర్థం చేసుకోవాలి కదండి. ఇంకా నైట్ టిఫిన్ కానీ ఇంకా బయట అదే గ్యాస్ అది పక్కన పెట్టేసాను కదా బండ అదిని. ఇంకా లోపలికి వచ్చి మళ్ళీ టిఫిన్ వేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి టిఫిన్, నైట్ టిఫిన్ కానీ. ఇంకా తాలింపులు అన్నీ వేసేసి ఇలా చేస్తున్నాను. పెద్ద ఉల్లిపాయలు ఎందుకు కట్ చేసి అనుకుంటున్నారా? నాకు చిన్నవైతే ఇష్టం ఉండదండి, తీయటానికి వీలు ఉండదని పెద్ద ముక్కలు మాత్రం కట్ చేస్తాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా వేసేస్తున్నాను. స్వీటీ చూస్తుంది చూసారా, స్వీటీ కూడా ఉప్మా తింటుందండి, దానికి కూడాను అన్నీ తింటుంది. మేము ఏం టిఫిన్ తింటే తింటుంది. ఇంకా టిఫిన్ కూడా అవుతుంది కదా. గోధుమ రవ్వ అండి, అసలు నేను సాధారణంగా ఎక్కువగా చేయను, కానీ హెల్త్కి కూడా కొంచెం మంచిదే గోధుమ కాబట్టి. తిన తినరండి, అందుకోసమని చేయను మా చేయను, లేకపోతే బాగానే ఉంటుంది, నేను తింటాను. స్వీటీ కానీ బ్రెడ్ ఉంటే కొంచెం అదే రస్కులు ఉంటే పాలు వేసి కొంచెం ఇలా పెట్టేస్తున్నాను దానికి. దానికి అలా పాలు వేసి కొంచెం పెట్టేసినా తింటుంది. కాకపోతే తినిపించాలి రస్కులు బ అదే బన్న, కానీ దానికి అది తిందు బ్రెడ్, అది తినిపించాల్సి వస్తుంది. బ్రెడ్ అయితే మామూలుగా అయితే తింటుంది, కానీ పాలల్లో అయితే పెడితే మాత్రం నేనే తినిపించాలి. ఇంకా దానికి బ్రె రస్కులు పెట్టేసి ఇంకా మేము టిఫిన్ తింటున్నాం. గోధుమ రవ్వ ఉప్మాలో ఇలా పెరుగు వేసుకొని తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. చల్ల చల్లగా అది ఒక పక్క వేడివేడిగా ఉంది కదా, అందులో గట్టిగా ఒకటి ఉందేమో పెరుగు కూడాను, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా స్వీట్ కూడా పెట్టాను, అది తిన్నది పడుకుంటుంది.